మనం ఈరోజు భువనేశ్వర్లోని కొన్ని ఆలయాలను చూసొచ్చేద్దామా అండి? Welcome back to Akka Chelli Oka Kuturu. మొదటిగా కేదార్ గౌరీ ఆలయానికి వెళ్ళిపోదాం పదండి. ఒడిస్సాలోని ప్రసిద్ధ పురాతన ఆలయాల్లో కేదార్ గౌరీ ఆలయం కూడా ఒకటండి. ఇది భువనేశ్వర్లోని ప్రసిద్ధ ముక్తేశ్వర ఆలయానికి దగ్గరలోనే ఉంటుందండి. పదండి గుళ్ళోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముఖ్యమైన దేవుడు అంటే ప్రధానంగా పూజించే దేవుడు శివుడండి. ఆయన్ని స్థానికంగా కేదారేశ్వర్ అని కూడా పిలుస్తారనమాట. ఇక్కడే రెండు ఆలయాలుంటాయి. కేదార్ ఆలయంలో శివలింగం ఉంటుంది. ఇంకొకటేమో గౌరీ ఆలయం, దీనిలో పార్వతీదేవి విగ్రహం ఉంటుంది, అంటే శివుని భార్య అనమాట. వీటితో పాటు హనుమంతుడు ఆలయం, గణేశుడు ఆలయం, దుర్గాదేవి ఆలయం, ఇలా చిన్న చిన్న ఆలయాలు మూడు ఉంటాయన్నమాట. ఇతిహాసాల ప్రకారం కేదార్ మరియు గౌరీ అనే ఇద్దరు ప్రేమికుల జ్ఞాపకార్థం ఈ ఆలయాన్ని రాజా లలాతేండు కేసరి నిర్మించాడని చెప్తారు. మరో కథనం ప్రకారం శివుడు పార్వతీదేవితో కలిసి వారణాసి నుండి శాంతి మరియు ప్రశాంతత కోరుతూ ఈ ప్రదేశానికి వచ్చారని వారికి గుర్తుగా ఈ ఆలయాన్ని నిర్మించారని చెప్తారు. రెండు కథనాలు ఇక్కడ ప్రచారంలో ఉన్నాయండి. ఇక్కడ శివుడికి విడిగా ఒక గుడి ఉంటుంది, అమ్మవారికి విడిగా గుడి ఉంటుందన్నమాట. మీకు శివలింగం ఎలా ఉందో చూపిస్తాను. ఆలయంలోకి వెళ్ళి శివలింగాన్ని చూద్దామా అండి? అక్కడ ఉన్న పూజారి గారు అమ్మవారిని ఫోటోలు తీయడానికి కానీ వీడియో తీయడానికి కానీ పర్మిషన్ ఇవ్వలేదండి. కానీ శివాలయంలో ఉన్న శివలింగాన్ని మాత్రం వీడియోలు తీసుకోమ్మా అని మాత్రం చెప్పారనమాట. అందుకే శివలింగాన్ని వీడియో తీయగలిగాను. ఇక్కడ శివలింగం శివలింగంలా అనిపించదండి, వేరుగా ఉంది.
ఇక్కడ
మీ కొన్ని పురాణాల ప్రకారం కేదార్ గౌరీ ఇద్దరు ప్రేమించుకొని వివాహం చేసుకోవాలనుకుంటే ఆ ఊరి ప్రజలు అడ్డు చెప్తారు. అప్పుడు వాళ్ళు ఈ ప్రదేశానికి వచ్చి ఆశ్రయం పొందుతారు. అప్పుడు గౌరీ ఆకలిగా ఉందన్నప్పుడు తనకి భోజనం కోసం వెతకడానికి వెళ్ళి పులి చేతిలో చిక్కుకొని చనిపోతాడనమాట కేదార్. ఆ వార్త విన్న గౌరీ చెరువులో దూకి మరణిస్తుంది. వాళ్ళిద్దరి ప్రేమకు గుర్తుగా ఇక్కడ ఆలయాన్ని నిర్మించారని చెప్తారు. అంతేకాకుండా వివాహమైన వాళ్ళు ఈ ఆలయాన్ని సందర్శిస్తే అన్యోన్యంగా ఉంటారని, వారిద్దరి మధ్య అంటే భార్యాభర్తలు ఇద్దరి మధ్య ఏ గొడవలు జరగకుండా ఉంటాయని ఇక్కడికొచ్చే భక్తుల నమ్మకం అన్నమాట. అందుకే చాలామంది వివాహమైన వాళ్ళు ఈ ఆలయానికి వచ్చి ఈ స్వామిని దర్శించుకొని వెళ్తారు. ఇక్కడ ఉన్న అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారుగా పసుపు కుంకాలని చల్లగా కాపాడుతుందని ఇక్కడికి వచ్చే భక్తుల నమ్మకం అండి. మేము ఈవినింగ్ టైంలో ఈ గుడి దర్శనానికి వెళ్ళామండి. కరెక్ట్గా అప్పుడే అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తున్నారు, శివుడికి అభిషేకం చేస్తున్నారు. అభిషేకం టయానికి మేము శివాలయంలోకి వెళ్ళామండి. మాకు కూడా పాలిచ్చి మాతో కూడా అభిషేకం చేయించారండి. హారతి కూడా ఇచ్చారు. హారతి కళ్ళకద్దుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అక్కడ నుండి బయటకు వచ్చామన్నమాట. శివలింగం వేరుగా ఉందని చెప్పాను కదండి, ఇప్పుడు మీరు చూసిందే అదే.
మనము ఇప్పుడు పక్కనే ఉన్న ఇంకొక ఆలయానికి వెళ్ళిపోదాం పదండి. అదేంటనుకుంటున్నారా? ముక్తేశ్వర ఆలయం అండి. భువనేశ్వర్లో తప్పకుండా చూడవలసిన ఆలయాల్లో ముక్తేశ్వర ఆలయం కూడా ఒకటండి. ఇది పదో శతాబ్దంలో నిర్మించబడిందనమాట. ఈ ఆలయం పరశురామేశ్వర ఆలయానికి ఆనుకొని ఉంటుందండి. పూర్తిగా ఎర్ర ఇసుకరాయితో ఈ ఆలయాన్ని నిర్మించారండి. ఒకసారి మీరు లోపలికి వెళ్తే అసలు కళ్ళు తిప్పుకోలేనంత బాగుంటుందండి ఈ గుడి. పదండి లోపలికి వెళ్ళిపోదామా? పురాణాల ప్రకారం ఈ ఆలయాన్ని సోమవంశీ రాజవంశానికి చెందిన రాజా యయాతి నిర్మించాడని చెప్తారండి. కళింగ నిర్మాణ శైలిలో నిర్మించబడిందనమాట ఈ ఆలయం. సుమా అంతేకాదండి, ఈ ఆలయం సుమారు ముప్పై ఐదు అడుగులు ఎత్తు కలిగి ఉంది. ఇది ఒడిశా రత్నంగా పరిగణింపబడుతుందండి. మనకి లోపలికి వెళ్ళే దారిలో ఈ ఆలయం గురించి మొత్తం ఇలా రాసి ఉంటుందండి. మనం దాన్ని చదువుకొని లోపలికి వెళ్ళొచ్చు అనమాట. లోపలికి వెళ్ళగానే మనకి చూసారా, వీడియోలో కనిపిస్తుంది, అదంతా గుడి ప్రాంగణం అండి. ఈ దేవాలయంలోని శివుణ్ణి ఆరాధిస్తే ముక్తి లభిస్తుంది కాబట్టి ఈ దేవునికి ముక్తేశ్వర అనే పేరు వచ్చిందని చెప్తారండి. ఈ ఆలయ గోడలపై యోగాభ్యాసానికి చెందిన అనేక భంగిమలు చెక్కబడి ఉంటాయి. ఇంకా ఇక్కడున్న మెయిన్ హైలైట్ ఏంటనుకుంటున్నారు? తోరణ స్తంభం అండి. ఈ దేవాలయం యొక్క ముఖ్యమైన ఆకర్షణ తోరణ స్తంభమే. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నా చూడండి, అదేనండి. దీని నిర్మాణంలో బౌద్ధ ఆలయ నిర్మాణ శైలి ప్రభావం కనిపిస్తుందండి. దీనికి రెండు వెడల్పాటి స్తంభాలున్నాయి చూడండి. వాటికి ఆభరణాలతో అలంకరించబడిన శ్రీమూర్తులు చెక్కబడి ఉంటారనమాట. అంతేకాదండి, ఈ స్తంభాలపై కోతులు, నెమళ్ళు బొమ్మలున్నాయి. దీన్ని ముందు వైపు నుండి చూసినా వెనక వైపు చూసినా ఒకే విధంగా ఉంటుందన్నమాట. ఈ తోరణంలో నుండి లోపల మనం గుళ్ళోకి వెళ్ళొచ్చు, తర్వాత వెళ్దాం. ఇప్పుడు మీరు కనిపిస్తుంది అంతా చిన్న చిన్న ఉప ఆలయాలండి. ఇప్పుడు వీటన్నిటినీ చూసుకుంటా మెట్లెక్కి పైకి వెళ్దామండి. ఇక్కడ మెట్లెక్కి పైకి వెళ్తే ఏముందా అనుకుంటా వెళ్ళాము. వెళ్తే అక్కడ ఒక పెద్ద దేవాలయం కనిపిస్తూ ఉంటుంది కదా, అంటే పెద్ద గోపురంతో ఉన్న ఒక ఆలయం అన్నమాట. లోపలికి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ మెయిన్ దేవుడు శివుడేనండి. కాకపోతే మేము వెళ్ళే టైంకి ఇక్కడ ఎవరు పూజలు చేయట్లేదు. గేటు క్లోజ్ చేసి ఉన్నట్టుంది చూసారా. అంటే క్లోజ్ చేయడం అంటే దేవుడు మనకు కనిపిస్తాడు, కానీ అటు ఇటు చెక్కలతో అడ్డు పెట్టుంది. పదండి మీకు చూపిస్తాను. మేము వచ్చేసిన తర్వాత మరి పూజ చేశారో తర్వాత పూజ చేస్తారో మనకు తెలియదండి. చూసారా, అలా అడ్డు పెట్టుంటుంది అనమాట. లోపల శివలింగం ఉంటుంది. ఇలాగా ప్రధాన గుళ్ళ రెండిట్లోనూ ఇలాగే ఉందండి. మేము దండం పెట్టుకొని మళ్ళీ కిందకు వచ్చేసాం. ఇక్కడ మీకు కనిపిస్తున్నది ఇప్పుడు మనం వెళ్ళింది ఇందులోకేనండి. తర్వాత ఇలా శిలా తోరణంలో నుండి మళ్ళీ మనం గుళ్ళోకి వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ ఇంకో శివలింగం ఉంది. ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాం పదండి. ఇలాగ మనము చూస్తుంటే కళ్ళు తిప్పుకోవడానికి వీలు లేకుండా మంచిగా శిల్పాలన్నీ చెక్కుంటాయండి. ఇలాగా ఆ తోరణ స్తంభంలో నుండి లోపలికి వెళ్తే ఇంకో శివాలయం ఉంటుందన్నమాట. ఎంట్రన్స్ మాత్రం చాలా చిన్నగా ఉంటుందండి. లోపలికి వెళ్ళి మనం ఇక్కడ కూడా దండం పెట్టుకొని బయటకు వద్దామా. ఇక్కడ ఇంకా పూజ చేయడానికి ఎవరు పూజారి రాలేదండి. దండం పెట్టుకొని బయటకు వచ్చేసాక ఆలయానికి వెనక వైపు అంటే ఆలయ ప్రాంగణంలో తూర్పు వైపున మరీచి కుండ అనే చెరువు ఉందండి. మనం అక్కడికి వెళ్ళిపోదాం పదండి. అక్కడికి వెళ్ళేటప్పుడే చాలా చిన్న చిన్న ఉపాలయాలు చాలా ఉంటాయండి. వాటన్నిటిని చూసుకుంటూ చిన్నగా ఆలయం వెనక వైపుకు వెళ్తున్నాం అన్నమాట మనం. పురాణాల ప్రకారం మరీచి కుండలో స్నానం చేయడం వల్ల స్త్రీలలో వంధత్వం నయమవుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం అంటండి. అందుకే పిల్లలు లేని స్త్రీలు ఈ కుండంలో స్నానం చేస్తే పిల్లలు పుడతారని నమ్ముతారంటండి. మనం వెళ్ళిపోయామా? ఇదేనండి ఆ కుండం. ఇక్కడైతే ఇప్పుడు చేపలు పెంచుతున్నారు. అంటే చేపలు పెంచుతున్నారో అయ్యే పెరుగుతున్నాయో తెలియదు కానీ చాలా రంగురంగుల చేపలు మాత్రం ఉన్నాయండి. మనకి లైటింగ్ పడడం వల్ల ఆ చేపలేమి కనిపించటం లేదు కానీ చాలా పెద్ద చేపలు మాత్రం ఇక్కడ ఉన్నాయండి. ఇదేనండి ఆ కుండము. ఇక్కడే మునిగితేనే స్త్రీలకు సంతానం కలుగుతుందని నమ్ముతారండి. ఇంకా ఈ ఆలయ ప్రాంగణంలో కొన్ని శివాలయాలు ఉన్నాయని చెప్పాను కదా, అవన్నీ చిన్న చిన్నవండి. మెయిన్వి మనం వెళ్ళి చూసొచ్చాం కదండి. ఇక్కడ గర్భగుడి ద్వారంపై హిందూ పురాణాల ప్రకారం తొమ్మిదవ గ్రహమైన కేతువు యొక్క విగ్రహం మూడు పడగల నాగుపాముతో కలిపి ఉందండి. ఈ ముక్తేశ్వర ఆలయం అందమైన శిల్పకళకు పేరు పొందిందండి. చాలా వివరంగా ప్రతిదీ వీడియో తీయాలంటే చాలా టైం ఈ ఒక్క గుడికే పడుతుందండి. చాలా బాగుంది. మీరు వెళ్ళినప్పుడు మాత్రం దీన్ని తప్పకుండా చూడాల్సిందేనండి. ఇక్కడ నుండి మనము పరశురామేశ్వర ఆలయానికి వెళ్ళిపోదామా అండి. దీనికి పక్కగానే పరశురామేశ్వర ఆలయం ఉంటుందన్నమాట. ఇది ఏడవ శతాబ్దంలో నిర్మించారని చెప్తారండి. అంటే మనం ఇప్పుడు చూసిన గుళ్ళన్నిటిలోకి ఇదే చాలా పురాతనమైనదన్నమాట. ఈ ఆలయం కూడా చాలా బాగుంటుందండి. పదండి గుళ్ళోకి కూడా వెళ్ళిపోదాం. ఇక్కడ మాకు అదృష్టం కూడా కలిగిందండి. అదేంటో గుళ్ళోకి వెళ్ళాక చెప్తాను. చిన్నగా గుళ్ళోకి వెళ్ళిపోదామా అండి. ఇదేనండి పరశురామేశ్వర ఆలయం. ఈ ఆలయానికి ఈ పేరు వచ్చిన దానికి ఒక కథనం ఉందండి. పరశురాముడు తపస్సు చేసి శివుడు కృపను పొందటం వల్ల ఈ ఆలయానికి పరశురామేశ్వరుడు అనే పేరు వచ్చిందని చెప్తారండి. ఇక్కడ ప్రధాన దైవం శివుడండి. మేము ఇక్కడికి వెళ్ళే టైంలో బాగా మబ్బు పట్టేసింది. సాయంత్రం టైం అని చెప్పాను కదండి.
ఇక్కడికి మేము వెళ్ళిన టైంలోనే పూజారి గారు వచ్చి పూజ మొదలు పెడుతున్నారనమాట. గుళ్ళోకి దండం పెట్టుకోవడానికి వెళ్తే, అమ్మ అంతా శుభ్రం చేస్తూ ఉంటాను, మీరు వెళ్ళి గుడి చుట్టూతా ప్రదక్షిణ చేసిరండి, ఈ లోపల పూజ మొదలు పెడతాను అని చెప్తే మేము లోపలికి వెళ్ళిన వాళ్ళమే మళ్ళీ బయటకు వచ్చి గుడి చుట్టూరా ప్రదక్షిణ చేయడం మొదలు పెట్టామండి. అసలు మేము కంగారులో ఉన్నాం అనమాట. ఎందుకంటే బాగా మబ్బు పట్టి ఉంది, వర్షం వచ్చేస్తుంది తడిసిపోతామేమో అన్న హడావుల్లో ఉండి ప్రదక్షిణ చేయడం కూడా మర్చిపోయి లోపల గుళ్ళోకి వెళ్ళిపోయాం. అయితే పూజారి గారు ప్రదక్షిణ చేయమని చెప్పారు కదండి. ప్రదక్షిణ చేస్తుంటే అసలు గుడి చుట్టూతా ఎంత మంచి శిల్పకళతో గుడి అంతా నిండిపోయి ఉందో అని అప్పుడు అర్థమైందండి. చూడండి అసలు ఎంత బాగుందో. అంతేకాదండి, గుడి పక్కనే సహస్రలింగం కూడా ఉంది. అంటే మొత్తం ఒక శివలింగం మీదే చిన్న చిన్న శివలింగాలు వెయ్యి లింగాలు ఉంటాయండి. మనము ఆ శివలింగం చుట్టూతా ఒక్కసారి ప్రదక్షిణ చేస్తే వెయ్యి సార్లు ప్రదక్షిణ చేసిన ఫలితం కలుగుతుందంట. అందుకే దాని చుట్టూతా మేము మూడు సార్లు ప్రదక్షిణ చేసామండి. అంతేకాదండి, ఇక్కడ చాముండి, వారాహి, ఇంద్రాణి, వైష్ణవి, కౌమారి, శివాని మరియు బ్రాహ్మి వంటి సప్తమాతృల శిల్పాలు కలిగి ఉన్న భువనేశ్వర్లోని మొదటి ఆలయం అంటండి ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నది సహస్రలింగం ఇదే అండి. దీని చుట్టూ కూడా ప్రదక్షిణ చేసుకొని గుళ్ళోకి వెళ్ళిపోదాం పదండి. మేము గుళ్ళోకి వెళ్ళామా, ఇలా వెళ్ళగానే భారీ వర్షం కురిసిందండి. మాతో పాటు వచ్చిన వాళ్ళు సగం మందేమో వ్యాన్లోకి వెళ్ళిపోయారు, సగం మందేమో గుళ్ళో ఉండిపోయాం. ఇలా గుళ్ళో ఉండడం వల్ల మాకు అదృష్టం కలిగిందండి. అదేంటనుకుంటున్నారా, పూజారి గారి మమ్మల్ని వెళ్ళొద్దు, మీరుండండమ్మా, పూజ చేసి మీకు ప్రసాదం పెడతాను, చాలా మంచి టైంకి వచ్చారని చెప్పారండి. పూజ అయ్యేంత వరకు భారీ వర్షం కురుస్తూనే ఉంది. పూజ అంతా అయ్యి హారతిచ్చి మాకు ప్రసాదం పెట్టారండి. ప్రసాదం పెట్టగానే వర్షం ఆగిపోయిందండి. ప్రసాదం తీసుకొని మేము బయటకు వచ్చామన్నమాట. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.